రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీర ప్రాంతాలు చూస్తే ప్రత్యేకించి ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో ఈ తుఫాను విపరీతంగా ఇవాళ సాయంత్రము ఆరు గంటలు ఆరున్నర ప్రాంతంలో ఈ యొక్క తుఫాను విపరీతంగా తీరం దాటే ఇది ఉంది కాబట్టి ఇక్కడ రాజమండ్రి ప్రాంతము ఆరెంజ్ జోన్ లో ఉన్నప్పటికీ కూడా గోదావరి గట్టు ప్రాంతంలో విపరీతమైన ఈదురుగాలులు, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే క్రమంలో ఈ కోటిలింగాలపేట దగ్గర సుమారుగా ఒక నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. ఈ నూట యాభై కుటుంబాలకి ఈ ప్రభుత్వము ఇక్కడ ఉన్న కమిషనర్ ఏం సహాయక చర్యలు ఏర్పాట్లు చేశారు? అదేవిధంగా ఒక రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలి కదా ఒకవేళ విపరీతమైన వర్షం వస్తే. అంతే తప్పితే ఇక్కడ ఉన్న తీర ప్రాంతంలో ఉన్న ప్రజల్ని అప్రమత్తం కూడా కనీసం చేయలేదు. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. కేవలం ఏంటంటే టీవీ హైప్ చేసుకోవడం, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆ అధికారులను పెట్టేశారు ఈ అధికారులను పెట్టారని హైప్ తప్పితే వాస్తవాలు ఇక్కడ ఏమీ కూడా లేవనేది క్లియర్ గా అర్థం. ఈ వర్షము పేరు చెప్పి వీళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే పూడికలన్నీ కూడా వర్షం పేరు చెప్పి ఇవాళ నిన్న తీస్తా ఉన్నారు. ఆ మాత్రం తెలియదండి ఎప్పటికప్పుడు పూడికలు తీసుకోవాలని. ఈ పూడికలు తీసుకొచ్చి మొత్తం అంతా కూడా రోడ్డు పైన పెద్ద పెద్ద ఒక కొండల కింద పెడతా ఉన్నారు. ఆ కొండలను గుద్దుకుని రాత్రిపూట టైంలో ఫ్యామిలీస్ బండ్ల మీద వెళ్ళేవాళ్ళు పడి దాన్ని గుద్దుకుని పడిపోతా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ వర్షాలు పడడం వలన ఈ తుక్కంతా, ఈ చెత్త బురదంతా కూడా తీసుకొచ్చి మొత్తం రాజమండ్రి అంతా బురదమయం చెత్తమయం చేసేస్తా ఉన్నారు. మరి దీని వలన అక్కడ ఈగలు కానీ దోమలు కానీ విపరీతంగా పెరగవండి. ఆ మాత్రం జ్ఞానం లేదా ఈ ఈవీఎం ఎమ్మెల్యేకి కానీ లేకపోతే ఇక్కడ ఉన్న అధికారులకు కానీ?